మాట్లాడాలని కోరుతున్నాను.
విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మా వంతు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. Excise department
excise department అంటే మనము ఇన్ఫార్మ్ చేసినామన్నా వాళ్ళు రాలేదు.
excise అయితే మేడం, ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పగలరు ఏంటంటే three
One lakh supplying and delivery of one fifty N Os, five hundred W T halogen lamps along with cable cable patti tape for Bathukamma Kunta and Ganesh and Dasara festival. Estimation వచ్చేసి two lakhs. Filling of pot holes and patches at internal and main roads with gravel, crushed stones, dust in view of Ganesh festival, estimation వచ్చేసి త్రీ లాక్స్. టోటల్ మనకి ఇప్పుడు గణేష్ ఉత్సవాలకు సంబంధించిన మున్సిపల్ నుంచి ఎస్టిమేషన్ వచ్చేసి fifteen lakhs point fifty thousand total. మాకు ఒక ఒక నాలుగైదు హెల్ప్ లైన్ నెంబర్స్ కావాలి సార్. మాకు ఒక four five help line numbers ఇస్తే మా మున్సిపల్ నుంచి ఒక హెల్ప్ లైన్, ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్స్ హెడ్స్ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మేము ఒక హెల్ప్ లైన్ నెంబర్ తీసుకొని ఒకటి క్రియేట్ చేస్తాము, ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాము. మీరు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ ఏ కాంటాక్ట్ నెంబర్ కైనా కాల్ చేయండి, వెంటనే స్పందిస్తామని చెప్పి తెలియజేస్తూ నా నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదున్నా కానీ కంపల్సరీగా మా మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా పబ్లిక్ ఏవైతే మనకి చెప్తున్నారో అది మీరు దృష్టిలో పెట్టుకొని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాను. ఎటువంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి. ఒకవేళ ఇక్కడ నుంచి కూడా ఏ సహకారం రాలేదన్నప్పుడు నాకు వెంటనే ఫోన్ చేయండి, కంపల్సరీ నేను సహకరిస్తాను. అక్కడికి విజిట్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఏదైతే మా ఆ, సతీష్ అన్న చెప్పినట్టు షాపుల గురించి ఇబ్బంది అవుతుందని అంటున్నారు కదా, ఆ షాపులు అది కూడా మీరు చెప్పినట్టు ఆ, ముందుకొచ్చి పెడుతున్నారు అన్నారు కదా, దాన్ని కూడా మేము ఇప్పుడు ఈ రూట్ మ్యాప్ లో తిరిగినప్పుడు కూడా అది కూడా ఎట్లా ప్లాన్ చేయాలనేది మీ అందరితో కోఆర్డినేట్ చేసుకొని అది కూడా ఒకటి ప్లాన్ చేసుకొని వాళ్ళకి చెప్పుదాము. అది ఇప్పుడనే కాదు, ఎవ్రీ గణపతి ఫెస్టివల్ కి కూడా ఒక లిమిట్స్ లా ఎట్లా పెట్టుకోవాలనేది మనం వాళ్ళకి చెప్పి పర్మనెంట్ గా అట్లా సెట్ అయ్యేటట్టే చూసుకుందామన్నా. అలాగే ఆ, ఇప్పుడు health camps main present situation చూసుకుంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అనేది చాలా మందికి చూసుకుంటే కేసెస్ డైలీ వస్తున్నాయి. కంపల్సరీగా ఎవరైతే మండపాలు పెట్టుకుంటున్నారో అక్కడ సరౌండింగ్స్ కొంచెం నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మా మున్సిపల్ నుంచి అయితే మేము సహకరిస్తాము. డస్ట్ బిన్స్ మెయింటెనెన్స్ చేయండి. ప్రసాదాలు తిన్నప్పుడు పడేయకుండా అక్కడ డస్ట్ బిన్స్ మెయింటైన్ చేసి పబ్లిక్ ని కోఆర్డినేట్ చేసి పెట్టండి. మా వెహికల్స్ ని మా శానిటరీ ఇన్స్పెక్టర్ ని పంపిస్తాము, అవి లిఫ్టింగ్ కి సహకరిస్తాము. మీ- మే- మేమేదైతే సహకరిస్తున్నామో మీ నుంచి కూడా మాకు అదే సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది అందరికీ సంబంధించింది. సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి.
సో ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు. డే టైమ్ లో డెంగ్యూ రావడానికి రీజన్ డే టైమ్ లో దోమలు కరవడంతో డెంగ్యూ వస్తుందని చెప్తున్నారు. మీరు కూర్చునే ప్లేసెస్ లో కూడా ఒకసారి చూసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే డిఎంహెచ్ఓ సార్ తోటి కూడా మాట్లాడి వీలైతే ఇంతకుముందు ఒక క్యాంపు ఇట్లా అరేంజ్ చేస్తారని చెప్పారు కదా, వీలైతే ఒక ఐదారు క్యాంపులు అరేంజ్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తాను. పెడదాము కంపల్సరీగా. పెట్టి ఆ, ఎటువంటి నష్టం కలగకుండా పిల్లలకి ఆ, ఎవరికైనా ఫస్ట్ ఎయిడ్ కావాలన్నప్పుడు ఎమర్జెన్సీగా పక్కకే ఉన్నప్పుడు ఈజీగా వెళ్ళిపోయి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవసరం ఆ, అందుబాటులో ఉండేటట్టు మాట్లాడదాము. టైం ఇచ్చి ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ వైజ్ సెక్షన్ హెడ్స్ అందరూ కూడా రావడం జరిగింది. అలాగే మా అన్నలందరూ, ఆ, హిందూ పరిషత్ అన్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you so much. ఈ ఫెస్టివల్ అనేది ప్రతి ఒక్కరం డిపార్ట్మెంట్ అండ్ మనందరం కూడా కోఆర్డినేట్ చేసుకుంటేనే సక్సెస్ అవుతుంది. అందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని ముందుకు తీసుకెళ్దాం. ఇప్పటి వరకు కూడా మేజర్ గా అయితే కామారెడ్డి అంత మేజర్ అయితే ఇష్యూ ఏముండదు. మన ముస్లిం అన్న వాళ్ళు కానీ మనం కానీ అందరం కూడా జరుపుకునేది గణపతి ఫెస్టివల్ చాలా ఆనందంగా చక్కగా జరుపుకుంటాము. అందరం కలిసిమెలిసి జరుపుకునే ఫెస్టివల్. మరి ఈసారి కూడా ఆ, ఎటువంటి ఇబ్బంది కలగకుండానే మరి మా మున్సిపల్ నుంచి కూడా గట్టి సహకారం మీకు ఇస్తామని చెప్పి కోరుకుంటూ, అలాగే మన ముఖ్య- ముఖ్యంగా మన ప్రభుత్వ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ మండపాల దగ్గర కరెంట్ చార్జెస్ ఫ్రీ చార్జెస్ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది. ము- ముందుగా అప్రిషియేట్ చేయాలి. Thank you so much for our Telangana government, ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా కామారెడ్డి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆ, ఇప్పటిదాకా మన సిఐ సార్ ము- ముఖ్యంగా ఫస్ట్ పర్ఫెక్ట్ ఉండాల్సింది మున్సిపల్. మున్సిపల్ వాళ్ళు ఫస్ట్ పర్ఫెక్ట్ ఉన్నాక సెకండ్ వచ్చేసి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరిస్తే ఇక సక్సెస్ అవుతుందని చెప్పి కోరుకుంటూ, ఇప్పటిదాకా మన సిఐ సార్ చెప్పినట్టు క్రేన్స్ గురించి ఇంతకుముందు కలెక్టరేట్ లో కూడా మీటింగ్ లో కూడా క్రేన్స్ పెంచండి అని చెప్పారు. ఇంతకుముందు ఫోర్ నాలుగు క్రేన్లు ఉంటే ఇప్పుడు రెండు క్రేన్లను కూడా పెంచడం జరిగింది. సార్ కి నాలుగు జోన్లు ఉంటే జోన్ కు ఒకటి క్రేన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ, నాలుగు జోన్లకి నాలుగు క్రేన్లు, అలాగే మన టేక్రియాలకు వచ్చేసి రెండు క్రేన్లు అక్కడ కూడా పెట్టడం జరుగుతుంది. ఆ, ఇప్పటిదాకా నేను చెప్పినట్టు ఎస్టిమేషన్ వైజ్ గా మనము అరేంజ్మెంట్ చేసేది కూడా కమిషనర్ మేడం ఎక్స్ప్లెయిన్ చేసిరు.
మనము టేక్రియాల్ చెరువు దగ్గర కూడా నిమజ్జనం ఇంకా మూడు రోజులు ఉంది అనగా మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా క్లీన్ చేసుకుందాము. అక్కడ stage arrangements, sound system, chairs, అలాగే మా మున్సిపల్ సిబ్బంది వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఫుడ్ అరేంజ్మెంట్స్, అలాగే ఫ్లెక్సీస్ ఎట్లాంటి రూల్స్ పాటించాలి అని చెప్పే ఇన్స్ట్రక్షన్ సంబంధించిన ఫ్లెక్సీస్ కూడా అక్కడ మున్సిపల్ నుంచి అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి కొన్ని పాయింట్స్ మిస్ అయినాయి కూడా మనకు తెలుస్తుంది. అన్ని కూడా మనం నోట్ చేసుకున్నాము. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చే గణపతి ఫెస్టివల్ కి మీ అందరికీ కూడా మున్సిపల్ నుంచి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగకుండా కంపల్సరీ చర్యలు తీసుకుంటాము. మరి ఎవ్రీ ఈ ఫెస్టివల్ అయిపోయే వరకు కూడా, స్టార్టింగ్ నుంచి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మా స్టాఫ్ అండ్ లేబర్స్ ప్రతి ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎక్కడెక్కడైతే నిమజ్జనం టైంలో గణపతులు వెళ్లే వేలో ప్రతి ఒక్క లొకేషన్ లో టీమ్స్ ని, శానిటేషన్ టీమ్ ని అరేంజ్మెంట్ చేసుకొని అక్కడ పెట్టడం జరుగుతుంది, మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే టేక్రియాల దగ్గర కూడా మా స్టాఫ్ కూడా మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే మా స్టాఫ్ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు స్విమ్మర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా మేము పెడతాము. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కోఆర్డినేట్ తోటి, అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మరి ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మా అన్నలు చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా ఇంకా ఏమైనా ఉన్నా కానీ మీరు చెప్పండి, ఏమైనా పాయింట్స్ మర్చిపోయినా కానీ చెప్పండి, మేము నోట్ చేసుకొని.
ఒక పదిహేను రోజుల నుంచి ఆ, నాకు మున్సిపల్ నుంచి పూర్తి సహకారము కమిషనర్ గారు, చైర్మన్ గారు ఇవ్వడం వల్ల వాళ్ళ పర్సన్స్ వాడుకొని, వాళ్ళ వెహికల్స్ వాడుకొని మొత్తం చేపించడం జరుగుతుంది. సో సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఈసారి ఎక్స్ట్రా ఉంటుందని చెప్పాలని నా ఉద్దేశము. ఆ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉంటుంది. ఆ, మా నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుంది. Thank you.
కి సంబంధించి ఏర్పాట్లకి ఆ, సంబంధించిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కి సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి ఎప్పుడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆ ఏర్పాట్లకు సంబంధించి ఏవైతే పాత సెంటర్లో ఉందో, పాత సెంటర్లో ఆ, ఉత్సవం ప్రారంభించడానికంటే ముందు స్టేజ్, టెంట్లు, కుర్చీలు అవన్నీ అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టేక్రియాల చెరువు వద్ద ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో, బ్యారికేడింగ్ కానివ్వండి, ఆ లైటింగ్, తర్వాత కంట్రోల్ రూమ్ ఏర్పాటు, అక్కడ సంబంధించి క్రెయిన్లకు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ, పొజిషన్ అంటే ర్యాలీ ఏరియాలో మొత్తం కూడా మధ్య మధ్యలో డ్రింకింగ్ వాటర్ కి సంబంధించి అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టేక్రియాల చెరువు వద్ద కూడా ఆ, అన్ని ఏర్పాట్లని మున్సిపల్ నుంచి చేస్తున్నాం. ఈ ఏర్పాట్లకు సంబంధించి.